మాకు సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. ఇక మొన్ననే మా మేడంకి మండల స్థాయి అవార్డు వచ్చిన మా కాంప్లెక్స్ హెచ్ఎం మేడం గారు ప్రతిసారి వచ్చిన ప్రతిసారి మా పిల్లలు ఇంగ్లీష్ టాకింగ్ చేస్తున్నారు. బయట ప్రైవేట్ స్కూల్ పిల్లలు కూడా చేయని ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్ని మేము చేస్తున్నామంటే దానికి అందరూ ఏంటంటే ఇంతమందిని ఈరోజు 100 ఎబో వచ్చారు సార్, 100 ఎబో వచ్చారు మన అటెండెన్స్. ఇంతమందిని ఆ రెండు మన ఆశ ఉంది కాబట్టి పెద్దలందరూ ఆ విషయం మీద శ్రద్ధ వహిస్తారని కోరుకుంటున్నాము. మరి ఒకసారి ఈరోజు ఈ మా చిన్నారులని దసరా ముందు సద్దుల బతుకమ్మ కన్నా ముందే ఈరోజు మన స్కూల్లో తంగేడు పువ్వు పూసినట్టుగా ఉంది. ఎల్లో కలర్తో మన స్కూల్ తంగేడు పువ్వు వనమంతా మన స్కూల్కే వచ్చినట్టుగా ఉంది. ఇలాంటి గొప్ప మనసుతో గొప్ప ఇక్కడ కనబడ్డా మన పిల్లలు అని చెప్పి కనబడాలని చెప్పి గీతానగర్కి చేయించి మరీ త్వరగా అందిస్తున్నటువంటి వేణు సార్ గారికి మరి ఒక్కసారి మా పిల్లలందరి తరఫున.
వేరే స్కూల్లో పోలిస్తే మీ పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు. ఎందుకంటే నేను బయట చూస్తున్నా కూడా వాళ్ళు నన్ను ఐడెంటిఫై చేసి ప్రతి ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ మాట్లాడుతున్నారు. ఇక అలాగే పేరెంట్స్ దాదాపు మీరు ఓన్లీ 9 to 4 వరకు మాత్రము టీచర్స్ బాధ్యత ఉంటుంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారని చూసే బాధ్యత మాత్రం మీ పేరెంట్స్దే. దయచేసి వాళ్ళ చిన్న మనసులు ఇట్లా కొట్టడం కానీ బాధడం కానీ చేయకుండా, ఏదైనా తప్పు చేస్తే, పొరపాటు చేస్తే, ఇలా చేస్తే ఇది అవుతుంది, పొరపాటు అవుతుంది కాబట్టి మీరు ఇలా చేయండి అని చెప్పే బాధ్యత మాత్రం ఖచ్చితంగా తల్లిదండ్రులదే. కామన్గా ఎట్లుంటుందంటే మన ఇంట్లో ఫ్యామిలీ బర్డెన్ కానీ ఏదైనా విసుగుతో కానీ ప్రతి విసుగు వీళ్ళు ఏమన్నారు కాబట్టి చిన్నపిల్లల మీద తీసేస్తూ ఉంటాం కామన్గా. అట్లాంటివి ఏమి చేయకుండా దయచేసి ఈ పిల్లలని ఎంత సుకుమారంగా పెంచి ఎంత స్మార్ట్గా పెంచితే వాళ్ళు అంత యాక్టివ్గా అవుతారు. మనము పేరెంట్స్ అంటే భయం ఉంటే మాత్రం వాళ్ళు మన దగ్గర ఎలాంటి నిజాలు చెప్పరు. వాళ్ళకి ఏం కష్టమవుతుంది, ఏం కావాలనేది మాత్రం వాళ్ళు మన దగ్గర చెప్పరు. కాబట్టి ప్రేమతో ఏది కానీ ప్రేమతో అడగండి. అలాగే సార్, ఈ స్కూల్కి ముగ్గురు ఇప్పటి వరకు మంచి టీచర్స్ వచ్చినందుకు, ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డ్స్ వచ్చినందుకు, ఇక్కడ ఉన్నందుకు పిల్లలు చాలా అదృష్టవంతులు సార్. అంటే మీరు వచ్చిన తర్వాత ఈ స్కూల్ స్ట్రెంత్ కూడా చాలా పెరిగింది. అలాగే ముందు ముందు కూడా ఇంకా పిల్లలు పెరుగుతారని మేము ఆశిస్తున్నాం. మా తరపు నుండి ఎలాంటి సహాయమైనా మేము చేయడానికి ముందున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మనకు ప్రభుత్వం కూడా ముందే స్కూల్ పిల్లలకు డ్రెస్సెస్ కానీ బుక్స్ కానీ అందజేయడం జరిగింది. అలాగే నేను ఈ ఏఎంసీ చైర్మన్ ఛార్జ్ తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారి సార్ వచ్చి అడిగారు, మాకు క్లాసులు సరిపోవట్లేదు, కాస్త మీరు చెప్పి ఇప్పించండి, మాకు శాంక్షన్ చేపిస్తే బాగుంటుందని. సార్ అన్నట్టు ఇంకో 15 డేస్ లోపల నాకు తెలిసి ఆ ఫండ్స్ వస్తాయి. సార్ ఫస్ట్ అప్లికేషన్ మీదే ఉంది, మన సిరిసిల్లాలో ఫస్ట్ అప్లికేషన్ మీదే ఉంది. అది కూడా తొందరలో స్టార్ట్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే మీ ఇంతవరకు నేను ఎవరికి చెప్పలేదు, అది శాంక్షన్ అయ్యాక చెప్పుదాం అనుకున్నాను. లాస్య లాంటి ఎవరైతే మెంటల్లీ ఛాలెంజ్డ్ పీపుల్స్ ఉంటారో, లాస్య నన్ను అడిగింది ఒకసారి, అక్కడ నాకు కరీంనగర్ వెళ్ళడానికి ట్రీట్మెంట్ చేయించడానికి కానీ స్కూల్కి తీసుకెళ్ళడానికి కానీ నాలాంటి వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు నేను కరీంనగర్ వెళ్ళి బస్ ఛార్జెస్ కానీ బాబుకు పేమెంట్ చేయడం కానీ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఒక్కసారి ఆలోచించండి అని తనలాంటి వాళ్ళు నేను తంగళ్లపల్లి వెళ్ళినప్పుడు ఒక 12 మెంబర్స్ పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళ కోసం కూడా మన ప్రభుత్వం తరపు నుండి మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లల కోసం ఒక స్కూల్ స్టార్ట్ చేయబోతుంది. మొట్టమొదటిసారి రాజన్న సిరిసిల్ల జిల్లాలో స్టార్ట్ కాబోతుంది. కాబట్టి పిల్లలందరూ మీ పిల్లలందరినీ చక్కగా చూసుకుంటారని ఆశిస్తూ, ఎవరైతే కొంచెం మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లలు ఉంటారో ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకుంటారు. మనకు స్కూల్ శాంక్షన్ కావడానికి టైం పడుతుంది, కన్స్ట్రక్షన్ అవ్వడానికి కూడా. ఛాలెంజ్డ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని స్పెషల్ కేర్ తీసుకుంటూ వాళ్ళని ఇంకొంచెం ఈ పిల్లలతో కూర్చోబెట్టి కూడా వాళ్ళను కేర్ తీసుకోవాలని నేను టీచర్స్ని కోరుతున్నాను. అలాగే వేణన్న ముఖ్యంగా ఎవరు కానీ సాయం చేస్తే చెప్పకూడదు అనుకుంటారు, వేణన్న కూడా అలాగే అనుకున్నారు, కానీ మిమ్మల్ని కొందరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము. ఏది కానీ ప్రతిదీ గవర్నమెంట్ నుండే రాకుండా ఇలా తల్లిదండ్రులు కూడా ముందుకొచ్చి సాయం చేస్తుంటే మనం కూడా చేయూతను అందించినట్టు ఉంటుంది. ఎందుకంటే మన పిల్లలే అందులోకి వెళ్తున్నారు. మనం ఇంట్లో ఎట్లాంటి ఫెసిలిటీస్ అయితే పిల్లలకు కల్పించాలనుకుంటున్నామో స్కూల్కి వెళ్ళినా కూడా, ఎందుకంటే పిల్లలు కూడా స్కూల్లో సగం టైం అక్కడే స్పెండ్ చేస్తున్నారు. మన దగ్గర వచ్చి ప్రొద్దున వచ్చి సాయంత్రం వచ్చి చదువుకుంటారు, పడుకుంటారు, పొద్దున్న లేసారు, రెడీ అవుతారు, మళ్ళీ స్కూల్లోనే. అవునా కాదా? ఓన్లీ డ్రెస్సింగ్, స్నానం, పడుకోవడం మాత్రమే మన దగ్గర, మిగతా దినచర్య మొత్తం స్కూల్ దగ్గరే ఉంటుంది. కాబట్టి మీరు కూడా వేణన్న గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఇంకా పేరెంట్స్ ఇంకేమైనా అవసరాలు ఉంటే మీరు కూడా చేయూతను అందించాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు పిల్లలు మీ మేడం చెప్పేది చక్కగా వింటూ ముందు ముందు ఇంకా మంచి, ఇప్పుడు అరుణ మేడం గారిని స్పోర్టివ్గా తీసుకుంటూ మేడం ఎలా చెప్తున్నారో నిజం చెప్తున్నాను, ఫస్ట్ వచ్చినప్పుడు నేను అదే చెప్పాను, మేడం మీ గొంతు వింటే ఏ పిల్లలైనా ఖచ్చితంగా వింటారు లెసన్స్ అని చెప్పాను. ఆ మేడం చాలా, అసలు అరుణ మేడం అంటేనే పిల్లలు గెంతులేస్తారు. నేను చాలాసార్లు చూశాను మేడం మీరు.
ఎంఈఓ సార్ వచ్చింది ఇప్పుడు. ఇదే టాప్.
చిన్న ఇటు చూడండి రా. చిన్న ఇక్కడ చూడండి. అరే.
ఏదో ప్రోగ్రాం జరుగుతుందని ఇక్కడ తెలియాలి. అందరూ ముందు ముందు కూడా ఉంది సార్. దానికోసం మాకు ఒక చిన్న కంప్యూటర్ అడుగుతుంది మేడం అనుకోకండి. ఇక్కడ తల్లిదండ్రులు పెద్దలు ఉన్నారు కాబట్టి స్వార్థంతోనైనా సరే అందరి తరఫున నేను అడుగుతున్నాను సార్. కూడా ఇస్తే మా పిల్లల్ని ఇంకా.
పెట్టండి. ముందుకు రండి, అటు వెనక్కి చేస్తారు. మేడం మీరు ఇంకొంచెం ఇటు రండి. చిన్న ఇటు చూడండి. చిన్న అందరూ ఇటు చూడండి.